ధరణి న్యూస్, జనం కోసం, నిజం కోసం, సామాన్యుని గొంతుక.
Welcome to Dharani T V. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
ఈ నెల ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం మన ఉప్పల్ భగాయత్లో జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మన విశ్వకర్మ సోదరులు సోదరిమణులు రావాల్సిందిగా మనవి చేసుకుంటూ, ఎందుకనంటే ఇప్పుడు ఈరోజు మనకు సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజే చేయాల్సింది ఉండే, ఆ రోజు వర్షం కారణం కారణం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసి మన విశ్వబ్రాహ్మణుల పూజారులు కూడా తెలుసుకున్నాకనే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జరపబడుతుంది. కాబట్టి ఈ విశ్వకర్మ యజ్ఞానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు మరియు మరియు ప్రతిపక్ష నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు కూడా వస్తున్నారు. కాబట్టి మన విశ్వకర్మ యజ్ఞం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి అని మనం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి అని కోరుకుంటూ, ఎందు గురించి అంటే ప్రతి సంవత్సరం సెవెన్ సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజునే జరుపుతున్నారు కాబట్టి మన విశ్వకర్మలు మండలాలల్లా, జిల్లాలల్లా రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటారు కాబట్టి ఎవరు మన ఉప్పల్ బాధ్యతకు రాలేకపోతున్నారు. అందుకని చెప్పేసి అని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వస్తుంది కాబట్టి అందరూ మన ఉ- ఉప్పల్ భగాయత్లో జరగబోయే కార్యక్రమం కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన ఐదు ఎకరాల స్థలం అందరూ చూడలేదు, అందరూ వచ్చేసి ఆ స్థలాన్ని చూసి ఇప్పుడు భవనం కూడా నిర్మాణంలో ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క విశ్వకర్మలు వచ్చేసి రేపు విశ్వకర్మ భగవాన్ని ఆశీస్సులు తీసుకున్న తర్వాత మనమేందో మన సత్తా ఏందో అని చెప్పేసి అని రేపు జరగబోయే కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తరలి రావాలని చెప్పని ఈ సీఎం గారు కూడా వస్తున్నారు కాబట్టి దానికి ప్రత్యేకంగా మన బలమేంది, మన బల నిరూపణ ఏందని చెప్పేసి అని చూపెట్టుకోవాలని చెప్పేసి అని కోరడం జరుగుతుంది. విశ్వకర్మ సోదరులారా, చెప్పేది ఏంది అని అంటే ఏ సంఘాలు వేరు, ఎన్ని స- సంఘాలు వేరైనా జాతి ఒకటే అని చెప్పేసి అని మనమంతా ఒకటే విశ్వకర్మ జాతి బిడ్డలమే కాబట్టి ఈ ఐదు ఐదు ఎకరాల స్థలంలో మన ప్రతి ఒక్క విశ్వకర్మ బిడ్డకు హక్కు ఉంది కాబట్టి నాకెందుకులే, నేను దూరం ఉన్నానులే అని చెప్పేసి అనుకోకుండా సొంత అందరూ తరలి వచ్చేసి మన జాతి నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలి, తరతరాలకు ఏ విధంగా ఉపయోగపడాలని ఆ, తోటి మీ సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, వీటికి వస్తే కానీ మీకు తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు జిల్లాలలో ఉన్నారు, మండలాల్లో ఉన్నారు, ఇప్పటి వరకు కూడా చూడని ఆ, విశ్వబ్రాహ్మణులు చాలా మంది ఉన్నారు, ఫోన్ల ద్వారా తెలుసుకుంటారు. ఇక్కడ నుంచి తెలుసుకోవడం కాదు, మీరు రండి, ప్రతి ఒక్కరు ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఏమేం జరుగుతుంది, ఏమేమో జరగబోయేది జరగబోతుందని చెప్పేసి అని ఈ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వచ్చేసి ఈ యజ్ఞంలో పాల్గొని ప్రతి ఒక్కరు తీర్థప్రసాదాలు తీసుకొని మనము మన ఐక్యత ఏంటిది, మన దమ్ ఏంటిది, విశ్వకర్మల జాతి దమ్ ఏంటిది అని చెప్పేసి అని చూపేసి ప్రతి ఒక్క మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అన్ని సంఘాల రాష్ట్ర నాయకులు నాకు చెప్పలేదు అని చెప్పేసి అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉన్నది. ఎందు గురించి అనంటే ఇది మన విశ్వకర్మ జాతిది కాబట్టి, విశ్వకర్మ భగవానుడు మన అందరి భగవానుడు కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పినట్టే ఐదు ఎకరాల స్థలంలో ఈసారి ఘనంగా జ నిర్వహించ నిర్వహించబడే శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి అందరూ ఆహ్వానితులే. ప్రత్యేకంగా మండలాల నుంచి వెళ్ళి, జిల్లాల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు తరలి తరలి రావాలని చెప్పేసి అని నాకు చెప్పలేదని చెప్పేసి అని అనుకోకుండా ప్రతి ఒక్కరు వచ్చేసి ప్రభుత్వానికి మన ఇంట ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇక్కడ పోతుంది కాబట్టి, సీఎం గారు వస్తారు కాబట్టి, ప్రతిపక్ష నేతలు వస్తారు కాబట్టి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి అందరూ ప్రత్యేకంగా వచ్చేసి దాన్ని దిగ్విజయం చేసి అన్నప్రసాద ప్రసాదం కూడా తీసుకొని భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా వచ్చేసి మన విశ్వకర్మల సత్తా ఏంటో చూపెట్టాలని చెప్పేసి అని ప్రతి ఒక్క విశ్వకర్మ సోదరునికి సోదరులకు పెద్ద ఎత్తున మహిళలు కూడా మీ మండల కమిటీలో ఉన్న మహిళలు కావచ్చు, జిల్లా మండల కమిటీలో మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరంతలా వాళ్ళే వచ్చేసి ఈసారి విశ్వకర్మ భగవాన్ని దర్శనం చేసుకుంటారని చెప్పి మనవి చేస్తూ అనంతోజు బ్రహ్మచారి, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.